బీసీల్లో నష్టపోయింది మున్నూరు కాపులే. తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొండా దేవయ్య పటేల్. జనాభాలో నలభై లక్షలకు పైగా ఉన్న మున్నూరు కాపులను కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కులగణన సర్వేలో ఐదో స్థానంలో ఉంచడం దారుణమని తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొండా దేవయ్య పటేల్ అన్నారు. ఒకే కులం, ఒకే సంఘం నినాదంతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సంఘం జిల్లా, రాష్ట్రస్థాయి నాయకులతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవయ్య పటేల్ మాట్లాడుతూ, బీసీ కులాల్లో అత్యధికంగా నష్టపోయిన కులం మున్నూరు కాపులే అన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన కుల గణనన సర్వేలో అత్యధిక జనాభా మున్నూరు కాపులదే ఉందని, తాజాగా కాంగ్రెస్ జరిపిన సర్వేలో కేవలం మూడు శాతం ఉన్నట్లు లెక్కలు చూపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇతర బీసీ కులాలకు కోట్లాది రూపాయలు కేటాయించి, మున్నూరు కాపులకు ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం దుర్మార్గమన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్కు తగిన నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీ ఎక్కడకు పోయిందని ప్రశ్నించారు. హాస్టల్ భవనాలు నిర్మిస్తామని, వాటి కోసం రెండు ఎకరాల స్థలం కేటాయిస్తామన్నారని, ఆ హామీలు ఏమైందన్నారు. ఈ సందర్భంగా గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ఆధ్వర్యంలో అమెరికాలో ఆగస్టు ముప్పై ముప్పై ఒకటివ తేదీల్లో నిర్వహించనున్న మహాసభల ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, నా మిత్రులు, శ్రేయాభిలాషులు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రెస్ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ఒకే కులం ఒకే సంఘం మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మరి రాష్ట్ర అధ్యక్షుడు మూడు సంవత్సరాల పదవీ కాలము నాకు సహకరించిన అపెక్స్ కౌన్సిల్ మెంబర్లు, ప్రజాప్రతినిధులు, జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మున్నూరు కాపు కుల బాంధవ్యులు, కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే మూడు సంవత్సరాల పదవి కాలమైనాక కూడా దేవన్న ఇంకా ఎలక్షన్ మరి నిర్వహిస్తలేడని అనకముందుకే వారం రోజుల ముందుగానే నేను ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పినాను. దాని ప్రకారంగానే ఈరోజు మే ఐదు తారీఖు పూర్తి అయిపోయింది. మరి మూడు రోజుల లోపల ఈరోజు ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశంలో నేను జిల్లా అధ్యక్షులకు, కమిటీ సభ్యులకు, గౌరవ అధ్యక్షులకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నా కుల బాంధవులందరినీ ఒకటే అడిగినాను. మరి ఎప్పుడు కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మున్నూరు కాపులు ఈరోజు వెనుకబడిపోతున్నాము. మరి నైన్టీన్ థర్టీ వన్లో మున్నూరు కాపు కులగణన సర్వేలో ఎక్కువ సంఖ్యలో వచ్చి మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో కూడా మన సంఖ్య తగ్గిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులు మొదటి స్థానంలో ఉన్న వాళ్ళు ఐదో స్థానంకి వెళ్ళిపోయి మూడున్నర శాతంకు దిక్కైపోయినాము. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పన్నెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, రెండు సంవత్సరాలు రెండు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి మనకు బడ్జెట్ ఈరోజు తెలంగాణ బడ్జెట్ దాదాపు ఇరవై లక్షల కోట్లు, ముప్పై లక్షల కోట్లలో ఒక వెయ్యి ఒక వంద కోట్లు కాదు, ఒక కోటి రూపాయలు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఈరోజు మున్నూరు కాపు కులం ఈరోజు మనం వెనుకబడిపోయినామని అందరూ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. నేను గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా మున్నూరు కాపు కార్పొరేషన్ కావాలని అడిగినాను. మరి దాన్ని ఇప్పటి వరకు కూడా మన కల నెరవేరలే. మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తారనేది కానీ ప్రకటించి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి ఇవన్నీ డిమాండ్ సాధించుకోవాలంటే మన హాస్టల్ బిల్డింగ్, పిల్లలు రెండు ఎకరాల భూమి మనకు కావాలి, హాస్టల్ బిల్డింగ్ కట్టించుకోవడానికి కూడా అడిగినాను. మరి ఈ రోజు పదవీ కాలం పూర్తయిన సందర్భంగా మళ్ళీ నేను అడగాలంటే రాష్ట్ర కమిటీల ఎన్నికలు జరగాలి, మరి అందరూ కూడా యునానిమస్ గా మళ్ళీ ఉండాలన్నా కూడా కానీ నాకు పది సంవత్సరాల నుంచి ఒక విజన్ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మనకు మున్నూరు కాపు సంఘాలు అందరూ కూడా అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే మరి రాష్ట్రంలో అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ కూడా ఎన్నికయ్యే ఓటేసే విధంగా మనకు ఉండాలని ఈరోజు మీ అందరూ నేను అడగడం జరిగింది. మీరందరూ కూడా మరి యునానిమస్ గా మళ్ళీ ఉండాలని కోరినా కూడా దానికి మీ అందరి తీర్మానాన్ని గౌరవించి మరి ఈరోజు మనకు రేపు ఏదైతే గ్రామ అధ్యక్షులు, కార్యదర్శులు మనకు ఓటింగ్ ద్వారానే రాష్ట్ర కమిటీలో అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి ఓటింగ్ జరగాలని తీర్మానం చేయడం జరిగింది.